యేసుక్రీస్తు బోధనలు నేటి సమాజానికి అనుసరణీయమని క్రీస్తు సహవాస ప్రార్థనా మందిర సంఘ కాపరి బ్రదర్ కెఆర్ రాజు తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరిగాయని ఆయన వివరించారు. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు చూపిన మార్గంలో పయనించాలని ఆయన పిలుపునిచ్చారు. చిట్టినగర్ సెంటర్లోని క్రీస్తు సహవాస ప్రార్థనా మందిరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. సంఘ కాపరి బ్రదర్ కేఆర్ రాజు, ప్రేమ సౌజన్య సంఘ సభ్యులు ఆధ్వర్యంలో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొని యేసుక్రీస్తును ఆరాధిస్తూ ప్రార్థనలు, గీతాలాపనలు చేశారు. ఈ సందర్భంగా సంఘ కాపరి బ్రదర్ కేఆర్ రాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రేమ, కరుణ, సామరస్య విలువలను కలిగి ఉండాలన్నదే యేసుక్రీస్తు సందేశమని తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని చేసుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని చెప్పారు. తమ సంఘం ఆధ్వర్యంలో తొలి సెమీ క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. ఈ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. క్రీస్తు ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం అందరికీ ప్రేమ విందు నిర్వహించారు.
పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేసుకున్నాం. డిసెంబర్ నెల మరి యేసుక్రీస్తు ప్రభు వారి జన్మదిన వేడుకలు జరుపుకోవటం మేము ఎంతో ఆనందంగా భావిస్తున్నాం. చిట్టినగర్ టైలర్పేట ప్రాంతం నుంచి మరి క్రీస్తు సహవాసం అనే సంఘము ఈ పరిచర్య అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ, ఆయన కరుణ, ఆయన కృప తెలియజెప్పాలని చెప్పి మేము ఎంతో ఆశతోనూ ఆసక్తితోనూ మరి క్రిస్మస్ వేడుకలు జరుపుచుండగా మరి జనులందరూ మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను, ఆయన ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో మన పాపాలన్నిటినీ ఆయనపై మోపుకొని మన పరిశుద్ధులుగా మార్చి పరలోకం చేర్చాలని ఆయన ఆశను, ఆసక్తిని, ఆకాంక్షను మరి ప్రజలందరికీ తెలియపరచాలని చెప్పి మేమందరం ఎంతో కృషి చేస్తూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని వాక్యాలను బోధిస్తున్నాం. ఆ జనులందరూ మరి యేసుక్రీస్తు ప్రభువారి బోధల వైపు తిరగాలని, అంగీకరించాలని చెప్పి, ఆయన నమ్ముకోవాలని చెప్పి, ఆయన చూపిన సత్య మార్గాన్ని వెంబడించాలని చెప్పి, ఆయన చూపిన మార్గంలోనే అందరూ నడవాలని చెప్పి మేము ఎంతో ఆశపడుతున్నాం. కాబట్టి మరి ఈ క్రిస్మస్ వేడుకలు ఘనంగా క్రిస్మస్ సంబరాలు జరుపుకోవడానికి మేము ఎంతో భాగ్యంగా మరి ఎంతో భాగ్యంగా మేము అనుకుంటున్నాము. కాబట్టి మరి ఈ నెలంతా మరి ప్రపంచ వ్యాప్తిగా క్రిస్మస్ వేడుకలు అందరూ జరుపుకుంటారు. మరి మీరు కూడా మీ ప్రత్యేక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని చెప్పి, అదేవిధంగా ఎవరైతే ఈ పరిచర్యకు సహ సహాయం సహకారంగా ఉంటున్నారో వారందరికీ మా సంఘం తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకున్నాం. మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. మరి ఈ యేసుక్రీస్తు ప్రభువారి సువార్త అందరికీ జనాల్లో కూడా వెళ్ళేలాగా మీడియా వారు సహకరిస్తున్నందుకు వారికి కూడా మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.